అలాగే దేవుడు మనల్ని ప్రతి చోట కూడా శుభ్రం చేసుకోమని చెప్పి ఉదయకాలంలో మనం లేచి వాక్యాన్ని చదివితే దేవుడు మనం ఏం చేస్తున్నాం? స్నానం చేస్తున్నాం. రాత్రి పడుకోబోయేటప్పుడు వాక్యం చదివితే స్నానం చేస్తున్నాం. నీ అంతరంగం శుభ్రపడేటప్పుడు అది నీ ముఖకాంతిలో తెలిసింది. అంతరంగంలో శుభ్రపడేటప్పుడు అది మన శారీరకంగా తెలిసింది. హల్లెలూయా. నేను వర్క్ చేశాను, మళ్ళీ నిన్న రాత్రి 2 వరకు వర్క్ చేస్తాను. మొన్న రాత్రి 2కు 2:30కు పడుకున్నాను. పొద్దున్నే మళ్ళీ 6:30కు 7కు లేపేసాను. మళ్ళీ ఈరోజు సేమ్ రాత్రి 2, 2:30 వరకు ల్యాప్టాప్ వర్క్ అవ్వట్లేదని ల్యాప్టాప్ ముందు కూర్చొని వర్క్ చేస్తానే ఉన్నాను. మళ్ళీ తెల్లారి ఎర్లీ మార్నింగ్ లేచి చాలా టయర్డ్గా అనిపించింది ఈరోజు. అటు పడుకుంటున్నా ఇటు పడుకుంటున్నా, బట్ దేవుని టైం అయిపోతుందని లెగిసిపోయి గబగబా మళ్ళీ వెళ్ళి ల్యాప్టాప్ ముందు కూర్చొని మళ్ళీ బైబిల్ని ఒకదాన్ని ఇన్స్టాల్ చేసుకొని దానిలో చూసి మళ్ళీ. సో నాలో టైర్డ్నెస్ ఏమైనా కనపడుతుందా? బాధ, నీరసం, చాలా కష్టంగా ఉన్నాను నిజం చెప్పాలంటే. కానీ అంటానికి నాకు ఛాన్స్ లేదు, ఎందుకంటే నేను అంత స్టాండర్డ్గా ఉన్నాను, అంత స్ట్రెంగ్త్గా ఉన్నాను. దేవుడు నిత్యమైన వెలుగుని నా మీద నింపాడు. హల్లెలూయా. అదే ఈ రోజు నుంచి మీ మీద నింపుతున్నాడు. అది ఇప్పుడే మొలిచి నూతనమైన కార్యాలు. సో ఎప్పుడైతే ఉదయం నేను లేచిన దగ్గర నుంచి నా మైండ్లో ఫస్ట్ వచ్చేది వాక్యం. ఏదైనా ఒక రెఫరెన్స్ని గుర్తు చేస్తాను. ఆ రెఫరెన్స్ని పట్టుకొని ఇంకా ఆ డే అంతా కూడా గడుపుతూ ఉంటాను. మళ్ళీ మధ్యాహ్నం వెళ్తా, సాయంత్రానికి ప్రిపేర్ అవుతా, మళ్ళీ సాయంత్రం వెళ్తా, రేపు ఉదయానికి ప్రిపేర్ అవుతా. అంటే వాక్యం నేను డే అంతా దేంతో నింపబడుతున్నా, దేంతో స్నానం చేస్తా. కాబట్టి మనందరం కూడా ఉదయం లేచిన దగ్గర నుంచి వాక్యంతో నింపబడతా ఉండాలి, పరిశుద్ధాత్మతో నింపబడతా ఉండాలి. వాక్యంతో నింపబడటం అంటే అర్థం ఏంటి? మనం వాక్యాన్ని చదవాలి. వాక్యాన్ని చదివితే మనకేమొచ్చింది? జ్ఞానం వచ్చింది. ఈ జ్ఞానం మనకేం చేసింది? ఈ డేని ఎలా గడపాలో చెప్తాం. హల్లెలూయా. అందుకని మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ఉదయం లేచిన దగ్గర నుంచి వాక్యంతో నింపబడతా ఉంటే మనకి దేవుడు జ్ఞానాన్ని ఇచ్చి గైడ్ చేస్తూ ఉంటాడు. అదే పరిశుద్ధాత్మ. అందరం కూడా రైట్. మీలో ఎవరైనా ఈ ప్లేస్కి రావాలంటే చాలా టైం పడుతుంది, చాలా నలగ కొట్టబడాలి. ఈ లోపల ఏం చేయాలి? దేవుడు ఒక పని అప్పగించాడు. ఫస్ట్ ఒక క్లర్క్గా జాయిన్ అయితే ఆ క్లర్క్ నుంచి మేనేజర్ అయ్యాడు అని అంటే ప్రమోషన్స్, ప్రమోషన్స్. దేవుడు నీకు ఏ పని, ఇప్పుడు ఏ పని ఇచ్చాడు? ఫస్ట్ నువ్వు వాక్యాన్ని నేర్చుకునే పని అప్పగించాడు.
ముందు ఆ పని చేస్తూ ఉండు, నేర్చుకుంటూ ఉండు. బోర్ కొడుతుంది, చిరాకు వస్తుంది, ఇంకెంతకాలం నేర్చుకుంటా, అయినా నేర్చుకుంటానే ఉండు, నేర్చుకుంటానే ఉండు. ఒకవేళ నీకు ఇవ్వలేదా, క్లర్క్గా పని చేస్తున్నావా, ఇంకెంతకాలం చేసినా ఇదే క్లర్క్గా చేస్తున్నాను అంటారు చాలామంది. ఎంతకాలం చేసినా ఇదే ఉద్యోగంలో ఉన్నాను, ఎంతకాలం చేసినా ఇదే దరిద్రంలో ఉన్నాను, ఎంతకాలం చేసినా కానిస్టేబుల్గానే ఉన్నాను, ఇదిగో ఎన్ని సంవత్సరాలకి కానీ నాకు హెడ్ కానిస్టేబుల్ రాలేదు, ఇలా చెప్తూ ఉంటారు కదా. మన జీవితంలో కూడా అంతే. కొన్నిసార్లు దేవుడు ఏం చేస్తాడంటే అవన్నీ పరలోక రాజ్యంలో పాత్రలో ఇక్కడ పోషణ మనం అది ఎక్స్పోజ్ చేస్తూ ఉంటాం. ఇవన్నీ పరలోక రాజ్యంలో కొంతమందికి దేవుడు ఇవ్వడు, అవకాశాన్ని ఇవ్వడు, ఏ అవకాశాలు ఇవ్వడు, అలాగే ఉంచేస్తాడు. ఎందుకని అంటే వాళ్ళు ఇంకా మారాలి, ఇంకా మారాలి, ఇంకా చేంజ్, ఇంకా చేంజ్, ఇంకా చేంజ్, ఒకేసారి తీసుకెళ్ళిపోయి మేనేజర్ని చేసేస్తాడు. ఒక ఎగ్జామ్ రాపిస్తాడు, తీసుకెళ్ళి మేనేజర్ని చేసేస్తాడు. మొన్నటిదాకా కష్టపడాడు ఈరోజు మేనేజర్లో. కొంతమందికి ఎర్లీగా ఇచ్చేస్తాడు అది దేవుడు. అందుకని ఏ పార్ట్ ఏ పని చేయాలో ఆ పార్ట్ ఆ పని చేస్తానే ఉండాలి. ఆ పార్ట్ వచ్చి ఈ కిడ్నీ వచ్చి నేను కళ్ళ పని సేవలో ఎదురయ్యే కష్టాలు ఎలా ఉంటాయంటే అది సేవకుని కానీ లేదా విశ్వాసులకు కానీ సేవలో ఎదురయ్యే కష్టాలు చాలా కఠినంగా ఉంటాయి. ఎందుకంటే నీ పాత జీవితం అంతా మురికి పట్టిన జీవితం. ఇది స్నానం చేసేటప్పుడు ఆ మురికి పోతా ఉంటుంది. మురికి మనం నీళ్లు పోసుకోగల వెంటనే పోదు. మురికి మనం నీళ్లు పోసుకోగల వెంటనే పోదు, దాన్ని మనం రుద్దాలి. అందుకని దేవుని యొక్క వాక్యం వింటున్నామంటే కాదు, కానీ దేవుని యొక్క వాక్యాన్ని మనం ఫాలో అవుతూ ఉండాలి. పరిశుద్ధాత్మను నింపుకుంటున్నామంటే కాదు, కానీ పరిశుద్ధాత్మను మనం ఫాలో అవుతూ ఉండాలి. పరిశుద్ధాత్మ ఏది గైడెన్స్ ఇస్తూ ఉంటుందో ఆ గైడెన్స్లో మనం ఫాలో అవుతూ ఉంటే ఖచ్చితంగా మనం ఎర్లీ మార్నింగ్ స్నానం చేస్తాం, సాయంత్రం స్నానం చేస్తాం, మనం చాలా ఫ్రెష్గా కనపడతా ఉంటాం. ఎప్పుడు చూసినా ఉన్న వాళ్ళకిలా కనపడతా ఉంటాం. మన దగ్గర ఏమీ లేకపోవచ్చు, కానీ మన ముఖకాంతులు మాత్రం ఉన్న వాళ్ళకి కనపడతా ఉంటాం. హల్లెలూయా. మాట తీరు ఉన్న వాళ్ళకి కనపడతా ఉంటుంది. ఆ గంభీరత్వం, ఆ యొక్క స్వరం ఆ ఫేస్లో చూపిస్తూ ఉంటుంది. సో దేవుడు ఏమని చెప్తున్నాడు? ఎప్పుడు మీరు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండండి. దేవారాత్రములు వాక్యం ధ్యానించేవాడు ధన్యుడు, వాడు నీటి కాలువ పక్కన పడ్డవాడు, వాడు చేయనిదంతా సఫలమగు. హల్లెలూయా. కాబట్టి నువ్వు లోకంలో ఉన్న దుష్టుడి దగ్గరికి పోవద్దు. ఆ లోకంలో ఉన్న దుష్టుడు నీకు పాపాన్ని నేర్పిస్తాడు. ఆ లోకంలో ఉన్న దుష్టుడు నిన్ను అపహాసం చేసేలా చేస్తాడు. ఫైనల్గా వాడు ఆలోచించేప్పుడు నడిచావు కదా, వాడు ఆలోచించేప్పుడే వెళ్ళావు కదా, వాడితో పాటు నువ్వు పాపం చేసావు కదా, అంటే లోకాశల్లో మునిగిపోయావు నువ్వు. సో దానిలో నుంచి నేను బయటికి తీసుకొస్తున్నాను. నువ్వు ఉదయం సాయంత్రం వాక్యం అనే ఉదక స్నానం నువ్వు చేస్తూ ఉంటావు. అప్పుడు నువ్వు చాలా ఫెయిర్ అవుతూ ఉంటావు. నువ్వు ఫెయిర్ అయ్యే కొద్ది నువ్వు చాలా అందంగా కనపడతావు. సో ఈ లోపల ఏం జరగాలి? ఆ మురికంతా పోతూ ఉండాలి. ఆ మురికి పోయేటప్పుడు చాలా హార్డ్గా ఉంటుంది. ఆ మురికి ఒక 10 రోజులు 15 రోజులు స్నానం చేయలేదంటే ఆ మురికి చాలా హార్డ్గా ఉంటుంది. ఆ మురికి పోవాలి అని అంటే చాలా టైం పడుతుంది. సో మన జీవితంలో 25 సంవత్సరాలు ఆ మురికి ఉందా, 30 సంవత్సరాలు పట్టిందా, 40 సంవత్సరాలు పట్టిందా? కొంతమందికి చాలా దీర్ఘకాలం పట్టే ఉంటుంది. వాళ్ళు చనిపోతారు కానీ యూస్లెస్. కానీ కొంతమంది ఎర్లీగా తెలుసుకుంటారు, ఆ మురికి నేను ఎక్కువ మురికి పట్టేశాను అని. ఆ మురికిలో మనం శుభ్రంగా ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని, రాత్రి పడుకోబోయే వాక్యాన్ని, ఉదయం చదివింది సాయంత్రం వరకు ధ్యానించుకుంటా ఉండగలిగితే ఖచ్చితంగా మనం స్నానం చేసిన వాళ్ళం అవుతున్నాం. మనం ఎర్లీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ ఎప్పుడు చూసినా చాలా ఫెయిర్గా కనపడతాం. హల్లెలూయా. ఈ మధ్య చూస్తుంటే చాలా అందంగా కనపడతా ఉన్నారు. ఏంటి? వాక్యం చదువుతూ ఉన్నారు. They are in fasting. వాళ్ళు షద్రక్ మేషక్ అబేద్నెగోలు లాగా ఫాస్టింగ్ ఉండి ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళు ముఖకాంతులు తేజోమయంగా వెలిగిపోతూ ఉన్నారు. రైట్, మీకు అర్థమైనట్టుంది. అందుకని పరిశుద్ధాత్మను నింపుకున్నప్పుడు పరిశుద్ధాత్మ మనల్ని ఏదైతే గైడ్ చేస్తూ ఉంటుందో, పరిశుద్ధాత్మ మనల్ని ఎటు నడిపిస్తూ ఉంటుందో మనం అటు నడవగలిగితే ఖచ్చితంగా ఈ లోకములో ఈ భూమి మొత్తాన్ని కూడా మనమే స్వతంత్రించుకుంటాం. హల్లెలూయా. దేవుడు చాలా వరకు మనకి చాలా గైడ్ చేస్తూ ఉంటాడు. He is always waiting for guiding you and me for his blessings. ఆయన ఆశీర్వాదం కొరకు, మనకు ఆశీర్వాదాన్ని ఇవ్వటానికి, for giving blessings, he is always waiting and guiding to teach us. మనకి గైడ్ చేసే, మనకి బోధిస్తా, టీచ్ చేస్తూ ఉంటాడు, నేర్పిస్తూ ఉంటాడు. దేవుని యొక్క గొప్ప లక్షణం ఏంటంటే, నా కోసం చచ్చిపోతావంటే నీ కోసం కాకపోతే నేను ఎవరి కోసం బతుకుతున్నాను అంటాడు. రైట్. నా కోసం చచ్చిపోతావా దేవా అని అడిగితే, నీ కోసం ఒకసారి కాదు 100 సార్లు చచ్చిపోతాను, 1000 సార్లు చచ్చిపోతాను, నీ కోసం నేను చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు అడిగితే చచ్చిపోకుండా ఉంటాను? చెప్పు, ఇప్పుడు చెప్పు. I will die. Already నేను చచ్చిపోయాను, మీరు నన్ను డైలీ చంపేస్తానే ఉన్నారు. మీ యొక్క ఆలోచన మారట్లా, మీ ఆలోచనలు మార్చుకోవట్లా, మీ స్థితిని మార్చుకోవట్లా, మీ పరిస్థితిని మార్చుకోవట్లేదు, నన్ను డైలీ చంపేస్తానే ఉన్నారు. అయినా ఇంకా చంపుతానంటావా? ఇంకా నేనేం చేయాలి? నా త్యాగం కాకుండా ఇంకేం చేయాలి? సో అది కూడా చేస్తాను చెప్పు. దేవా నాకేమొద్దు కానీ నాకు డబ్బు కావాలి, నేను కావాలా డబ్బు కావాలి, నాకు డబ్బే కావాలి. నీలాంటి దేవుళ్ళు బోల్డు మందిని పుట్టిస్తా. ఆయన ఏమంటాడంటే, అసలు నేనే లేకపోతే ఆ డబ్బు నీకెందుకు, అంటే జ్ఞానమే లేకపోతే ఆ ధనం నీకెందుకు, రైట్? నా ఊపిరే లేకపోతే ఆ డబ్బు నీకెందుకు? నేను నీకు ఇచ్చిన నా ఊపిరిని కానీ నా మాటను కానీ నేను తీసేసుకున్నానంటే అది నీకు ఎందుకు పనికిరాదు.
హల్లెలూయా. అందుకని పరిశుద్ధాత్మ ఎప్పుడు టీచ్ చేస్తూ ఉంటుంది. పరిశుద్ధాత్మకున్న లక్షణం ఏంటంటే, ఉదయం లేచినప్పుడు నువ్వు స్నానం చేయగలిగితే వాక్యంతో ఆ రోజంతా కూడా పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండి గైడ్ చేస్తూ ఉంటాడు, టీచ్ చేస్తూ ఉంటాడు, చెప్తూ ఉంటాడు. ఏది మంచి, ఏది చెడు, ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఎటు వెళ్ళాలి, ఎటు వెళ్ళకూడదు, దేనిలో ఏలు పెట్టాలి, దేనిలో ఏలు పెట్టకూడదు, ఏ వర్క్ చేయాలి, ఏ వర్క్ చేయాలి, ఇలా టీచ్ చేస్తూ ఉంటాడు. దేవునికి ఉన్న గొప్ప లక్షణం, పరిశుద్ధాత్ముడికి ఉన్న గొప్ప లక్షణం టీచ్ చేస్తూ ఉంటాడు. ఎంతసేపు మనల్ని రైట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. సమ్ టైమ్స్ నిద్రపోతూ ఉంటాం. సమ్ టైమ్స్ నిద్రపోయేటప్పుడు మంచి దర్శనాలు వస్తూ ఉంటాయి, అవి నెరవేర్చబడతాయి. కొన్నిసార్లు ఏదో తెలియని భయంకరమైన దర్శనం, రేపేం జరుగుతుందో, పరిశుద్ధాత్ముడికి ఉన్న అలవాటు ఏంటంటే రేపేం జరుగుతుందో ఈ రోజు నీకు చెప్పేస్తూ ఉంటాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మకు ఉన్న అలవాటు అది. ఏంటి, చక్కగా నువ్వు నిద్రపోతూ ఉండు, ప్రశాంతంగా నిద్రపోతూ ఉండు. నేను చూసుకుంటా, రేపు డేటా షీట్ అంతా కూడా నేను రెడీ చేసేస్తాను, రేపు నీ స్కెడ్యూల్ అంతా కూడా, నీ ప్లాన్ అంతా కూడా నేను రెడీ చేసేస్తాను. రేపటి గురించి పరిశుద్ధాత్ముడు నువ్వు చేసే పనిని ఈరోజు చేస్తూ ఉంటాడు. వీటిల్లో ఏమైనా సరే మెట్టలో ఏమైనా ఎత్తుపల్లాలు ఎక్కువగా ఉంటున్నాయేమో వాటిని సరి చేస్తూ ఉంటారు. ఒకవేళ ఏదైతే వచ్చిందో ఈరోజు ఉదయాన్నే ఆ కళ అలా నెరవేర్చబడింది. దేవుడు వచ్చి డైరెక్ట్గా నీ ముందు నుంచొని నేను నీ కష్టాలు తీరుస్తాను, నీ బాధలు తీరుస్తాను, నీ రోగాలు తీరుస్తానని చెప్పడు. ఆయన స్వప్నం మందు కనపడతాడు, దర్శనం మందు కనపడతాడు, వాక్యంతో కనపడతాడు. సో పరిశుద్ధాత్మ దేవుడు ఎంతసేపు నీకు టీచ్ చేసేది ఎలా ఉంటుందంటే, రేపు జరగబోయే అంతా కూడా, రేపు జరగబోయే శోధనలు అయితే నీకు టీచ్ చేస్తాడు, నీకు రేపు జరగబోయే మంచి అయితే టీచ్ చేయడు, నేను గైడ్ చేస్తూ ఉంటాడు. రేపు జరగబోయే శోధన, అందుకే ఆ శోధన నీకు కలుగుతుందా, నువ్వు మెలకువ కలుగుతుంది. వెంటనే లేచాడు, ఆ కళ కోసం ప్రార్థన చేశాడు, రోజంతా చేస్తానే ఉన్నాడు, పనికి వెళ్ళేదాకా చేస్తానే ఉన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కళ నెరవేర్చబడింది. అంటే ఏంటి, పరిశుద్ధాత్మ దేవుడు ముందే చెప్పేశాడు శోధన వస్తుంది. ఆ మాట నిన్న రాత్రి కూడా జ్ఞాపకం చేసుకున్నాను. సో పరిశుద్ధాత్ముడు మనల్ని ఏం చేస్తూ ఉంటాడు అంటే ఎంతసేపు కూడా గైడ్ చేస్తూ ఉంటాడు. మన జీవితంలో పరిశుద్ధంగా జీవించగలిగితే ఆయన మనలో నుంచి పరిశుద్ధాత్మని మనం ఏదైతే అడుగుతామో, ప్రార్థన చేసినప్పుడు ఏదైతే అడుగుతామో, ఆత్మకి ఏదైతే చెప్తామో పరిశుద్ధాత్మకి, నువ్వు కళ్ళు మూసుకొని ప్రార్థన చేసేటప్పుడు నీ ఎదురుగా దేవుడు ఉన్నాడు, నీ పక్కన దేవుడు ఉన్నాడు, నీ యువతల దేవుడు ఉన్నాడు, నీ వెనక దేవుడు ఉన్నాడు కాదు, నీలోనే ఉన్నాడు. ఆత్మకి నువ్వు చెప్పాలి, ఆ దేవుడికి నువ్వు చెప్పాలి, నాకు ఈ పని నువ్వు చేసి పెట్టాలి. రైట్. ఏమని, దేవా నాకు ఈ కష్టం వచ్చింది, బాధ వచ్చింది, దీన్ని నువ్వు తీర్చాలి. ఏంటంట, దీన్ని నువ్వు తీర్చాలి అని ఆత్మకు చెప్తే ఆత్మ ఏం చేసిద్ది, నీకే జ్ఞానాన్ని ఇచ్చి ఆ కష్టాన్ని తీర్చుకునేలా చేస్తుంది. ఎవరి దగ్గర చేయి జాపనవ్వదు, ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. నీకే జ్ఞానాన్ని ఇచ్చి అది ఏదో ఒక రూపాన ఎటో ఒకటి నుంచి వచ్చి నీకు అది క్లియర్ చేసింది. నువ్వు అప్పు చేయవు, కష్టపడవు, బాధపడవు, రోగం.
హల్లెలూయా. ఈ చర్చి కట్టాలి అందరికీ చెప్పా కానీ నేను చేయట్లే. అసలు నేను చెప్పాలి నా ఆత్మకి, అవునా కదా? నేను ఫౌండర్ని అయితే నేను చెప్పాలి, నా మినిస్ట్రీని డెవలప్ చెయ్యి, ఇంకా ఎంతకాలం అలా ఉంచుతావు, నా మినిస్ట్రీని డెవలప్ చెయ్యి, నాకే వరాలు ఇవ్వాలనుకున్నావు, ఆ వరాలు నాకు సిద్ధపరిచావు కదా, నాకు ఇచ్చేసి అని ఎవరికి చెప్పాలి? నువ్వెవరికి చెప్పాలి? నేను నా ఆత్మకి, పరిశుద్ధాత్మకి చెప్తే మీరందరూ సపోర్ట్ చేస్తారు, అవును అవి నెరవేర్చు అని. మెజారిటీ ఎక్కువ ఎవరికి ఉంటుంది అప్పుడు? ఎవరికి ఉంటుంది? ఇప్పుడు నేను పరిశుద్ధాత్మలో నేను ప్రార్థన చేసి నేను అడుగుతున్నాను, నా మినిస్ట్రీని డెవలప్ చేయి, నన్ను ఒక పొజిషన్కి తీసురా, నా స్థితిని మార్చు, నాకే వరాలు అయితే దాచిపెట్టి ఉంచావు ఆ వరాలు నాకు ఇచ్చేసేయి అని నువ్వు ఎవరికి చెప్తున్నావు? నీ అంతరంగంలో ఉన్న ఆత్మకి, పరిశుద్ధాత్మకి చెప్తున్నావు. ఈ పరిశుద్ధాత్మ వెయిట్ చేస్తూ ఉంది. అప్పుడు నేను మీకు కూడా చెప్పాను ప్రార్థన చెయ్యండి అని. అప్పుడు మీరందరూ కూడా ఏమని ప్రార్థన చేస్తారు? దేవా అయ్యగారికి ఇవ్వాల్సిన వరాలు ఇవ్వండి, అయ్యగారి కోసం దాచిపెట్టిన వరాలు ఇవ్వండి, అయ్యగారికి మందిరాన్ని స్థిరపరచండి, ఎక్స్టెన్షన్ చేయండి, అనేక మంది ఆత్మను రక్షించేలాగా ఆయనకి మంచి జ్ఞానాన్ని ఇవ్వండి. ఇప్పుడు మెజారిటీ ఎక్కువ ఎవరికి ఉంది? నాకు. నేను ప్రార్థన చేస్తున్నాను, మీరు ప్రార్థన చేస్తున్నారు కాబట్టి మెజారిటీ ఎక్కువ ఉంది కాబట్టి పరిశుద్ధాత్ముడు ఆ యొక్క సేవకుడి ద్వారా ఆ కార్యాలన్నీ జరిపిస్తాడు. హల్లెలూయా. సో ఈ మధ్యలో నేను అంటున్నాను, చాలా మందికి మంచి దర్శనాలు వస్తున్నాయి, మంచి కళలు వస్తున్నాయి. సో ఒక గిఫ్ట్స్ మీకు అందరికీ కూడా చేతుల్లో పెట్టాడని. Yeah right, I'm here. So దేవుడు వరాన్ని ఇచ్చాడు. ఆ వరం ఇచ్చిన దగ్గర నుంచి మీ ముఖకాంతులు మారుతూ ఉన్నాయి, మీ మాట తీరు మారుతూ ఉంది, మీ జీవితాలు మార్చబడతా ఉన్నాయి, మీకు కొత్త జ్ఞానం వస్తూ ఉంది, కొత్త ఆలోచనలు వస్తున్నాయి, ఏం చెయ్యాలో అని ఆలోచిస్తూ ఉన్నారు, రైట్? కాబట్టి దేవుడు ఆ గిఫ్ట్ని ఇచ్చాడు కాబట్టి దాన్ని మీరు పొందుకున్నారు కాబట్టి మీరు దాన్ని ఉపయోగించాలంటే పరిశుద్ధాత్మకు చెప్తా ఉండాలి. ఎప్పుడు చెప్తా ఉండాలి? ఉదయాన్నే లేచిన తర్వాత ఒకసారి, రాత్రి పడుకోబోయే. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. వండర్ఫుల్. I mean, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. ఆ మాట ఇప్పుడు చెప్పాడు. ఏమని చెప్పాడు? నేను నా పిల్లలకి, శరీర పిల్లలకి కాదు, నా పిల్లలకి, ఎవరైతే నన్ను అంగీకరించారో వాళ్ళకి చెప్తున్నాను నేను. ఒక్క మాటే చెప్తాడు, ఆ మాట అందరికీ చెప్పాడు. ఎవరైతే నమ్మారో వాళ్ళందరికీ చెప్తున్నాడు, నేను నా పిల్లల్ని బలపరుస్తున్నాను. హల్లెలూయా. ఏ విషయంలో బలపరుస్తాడు? ప్రతి విషయంలో బలపరుస్తాను. ప్రతి విషయంలో నీ కష్టం వచ్చింది, నువ్వేం బాధపడమాక, నీకెందుకు, నేనున్నాగా, పరిశుద్ధాత్మ నేనున్నాను కదా, నాకు చెప్పు ఏంటమ్మా నీ కష్టం ఏంటి? Why are you suffering yourself? Why are you feeling pain in your heart? No, you don't feel any pain. మీరు బాధపడద్దు, మోకరించి మోకరించి ఒకసారి మోకరించి ప్రార్థించండి. దేవా ఇది నా పరిస్థితి, నా కుటుంబ పరిస్థితి ఇది, నా భర్త పరిస్థితి ఇది, నేనేం చేయాలి, నేను ఎటు నడవాలి, నాకే దారి తెలియట్లేదు, నాకే దారి తోచట్లేదు.
ఒకసారి దావీదు కీర్తనలు క్లియర్గా ఇప్పుడు చదవండి, నేను చెప్పాను కదా, కీర్తనలు చదవండి. దానిలో ఏమని ఉంటుందో తెలుసా? అంతా చెప్తున్నట్టే ఉంటుంది స్పష్టంగా. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుచున్నట్టు నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది దేవా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారం దేనిని మరవకు. ఇంకా చదువుతూ ఉండంటే దాంట్లో చాలా ఉంటాయి, చాలా అన్నీ చెప్తానే ఉంటాడు. అంటే ఏంటి, ఏ మాట అయితే చెప్పాడో ఆ మాటను బట్టి నువ్వేం చేయాలి? పరిశుద్ధాత్మ దేవుడికి చెప్తా ఉండాలి, దేవా నా పరిస్థితి ఇది, నా పరిస్థితి. ఓకే, బలపరుస్తాను అన్నాను కదా, నేను నిన్ను బలపరుస్తాను. సో నువ్వు బాధపడుతున్నావు నాకు అర్థమైంది, నువ్వు బాధపడ మాకు తల్లి, నేనున్నాను కదా లోపల.